Hi friends, welcome back to Dhohitha Chinmayi channel. అందరూ ఎలా ఉన్నారు? ఈ వేసవి కాలంలో ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయి కదండి. దానివల్ల మన బాడీ అనేది చాలా హీట్ అయిపోతుంది. సో ఆ హీట్ని తగ్గించడానికి saggubiyyam bellam payasam చేద్దామండి. చాలా అంటే చాలా చలువండి మన శరీరానికి. ఫస్ట్ అయితే ఒక హాఫ్ కప్పు saggubiyyam తీసుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. టూ are three times అయితే వాష్ చేసుకొని మంచిగా నానబెట్టుకోవాలండి. ఒక హాఫ్ అన్ అవర్ అయినా నానబెట్టుకోవాలి. ఒక టూ త్రీ అవర్స్ నానబెట్టుకుంటే మనం ఉడికించుకునేటప్పుడు ఎక్కువ టైం పట్టదండి. మనం హాఫ్ అన్ అవరే నానబెట్టాం కాబట్టి బాగా ఉడికించుకోవాలి. చూడండి, హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే ఇలా అయింది. స్ట్రైనర్లోకి తీసుకుందాము. ఇప్పుడైతే ప్యాన్ పెట్టుకొని గీ వేసుకుందామండి. డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకోవాలి కదా. మీకు ఏ డ్రై ఫ్రూట్స్ ఇష్టమో అవన్నీ వేసుకోవచ్చండి. నేనైతే బాదం అండ్ కిస్మిస్ వేసాను, జీడిపప్పు అవైలబుల్ లేదండి. ఈ రెండు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, ఒంటికి కూడా చాలా బలము. అండ్ ఈ ఎండలకైతే మన బాడీలో హీట్ అంతా తగ్గుతుందండి. దీనివల్ల చాలా చలువ చేస్తుంది. ఇప్పుడైతే అవి ప్లేట్లోకి తీసుకున్నాం కదా. ఇప్పుడు అదే ప్యాన్లో వన్ గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. చూడండి, ఇలా మరుగుతున్నప్పుడు అయితే మనం saggubiyyamని యాడ్ చేసుకోవాలి. ఇలా saggubiyyamని యాడ్ చేసుకొని ఒకసారి అయితే మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకుంటే ఇంకా అవి ఉడుకుతూ ఉంటాయి. మనం హాఫ్ అన్ అవరే నానబెట్టాం కాబట్టి కొంచెం ఎక్కువసేపే పడుతుందండి ఇవి బాయిల్ అవ్వడానికి. చూడండి, కాసేపటి తర్వాత అయితే చూడండి ఒకసారి అయితే మనం ప్లేట్ తీసుకొని ఇలా మిక్స్ చేస్తూ ఉండాలండి. ఇంకా బాయిల్ అవుతున్నాయి కాబట్టి అడుగంటుతాయండి. సో దానికోసమని మనం మిక్స్ చేస్తూనే ఉండాలి, లేదంటే ఆ ప్యాన్కి అనేది అతుక్కుపోతాయి ఆ saggubiyyam. చూడండి, మ్యాక్సిమం ఉడికిపోయాయి. ఇలా ఉడికిన తర్వాత అయితే మనము ఒక హాఫ్ గ్లాస్ పాలు అనేవి యాడ్ చేసుకోవాలి. కాచి చల్లార్చిన పాలండి ఇవి, పచ్చివైతే కాదు. ఇలా యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. చూడండి, చిక్కబడుతుంది. మన ఒంట్లో వేడి అనేది చాలా ఫాస్ట్గా తగ్గుతుందండి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. చూడండి, ఇలా బాయిల్ అవుతున్నప్పుడు అయితే మనం మిక్స్ చేసుకుంటూ ఉండాలండి. మ్యాక్సిమం saggubiyyam అండ్ మిల్క్ కూడా బాయిల్ అయిపోయిందండి. ఇంకా డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకుందాము. డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. ఇలా వేడి మీదే మనం బెల్లం అనేది వేస్తే పాలు అనేవి ఇరిగిపోతాయి. సో దానికోసం మనం స్టవ్ ఆఫ్ చేసుకొని కాస్త చల్లారిన తర్వాత బెల్లం అనేది వేస్తే పాలు అనేవి విరిగిపోవండి. బెల్లం అయితే ఇలా తురుముకొని పెట్టుకుంటే చాలా ఫాస్ట్గా దీనిలో మెల్ట్ అయిపోతుంది. దీనికోసమని నేను బాగా సన్నగా అయితే తురిమి పెట్టానండి బెల్లంని.
ఈ విధంగా స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కాసేపటికి ఇలా బెల్లంని యాడ్ చేయాలండి. యాడ్ చేసి ఇలా మిక్స్ చేసుకుంటే చూడండి, మనం సన్నగా తరిగి పెట్టాం కాబట్టి వెంటనే మెల్ట్ అయిపోయింది. ఇలా కాసేపు పక్కన వదిలేసి ఉంచాలండి. చూడండి, కాసేపటి తర్వాత అయితే అసలు చిక్కబడకుండా మంచిగా ఉంది పాయసం అనేది. చాలామంది ఈ ప్రాసెస్ అయిన తర్వాత కూడా కాస్త స్టవ్ మీద అనేది బాయిల్ చేస్తారు. నేనైతే చెయ్యట్లేదు. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చిందండి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.